అలా వీడియో అలా రాను అలా రాను క్యాప్ పట్టుకో రెడీగా. అబ్బా,
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ కాపీ కానీ రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
ఓకేనా అమ్మా, సైలెన్స్. Hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara. I am a snake rescuer. My Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ స్నేక్ ఉన్నదని చెప్పారండి, చూద్దాం అది ఏ స్నేకో తెలీదు. చూపించు బాబు. ఎక్కడ ఈ పెద్ద కన్నులోనా? ఓహో, ఇక్కడ
అది కాదు, అది కాదు, ఇది ఇది ఇది
అమ్మో కట్ల పాములో ఉందిరా బాబు. అది కట్ల పాము చాలా ప్రమాదం.
అది బ్లాక్ వైట్ అనుకోండి అనుకోండి.
చాలా దూరం కూడా అందరూ ఈ పడిపోవు కదా. ఇవి బొరుగు బొరుగు ఏదైనా ఉందా? బొరుగు
అవసలే బాబే, చిక్ పెడితే వచ్చింది.
ఈ స్టిక్ దూరదు. చిన్న బొరుగు ఏదైనా ఇవ్వండి బాబు. అమ్మో కట్ల పాము చాలా ప్రమాదం, ఇది చాలా ప్రమాదం. ఇది నాగుపాము కన్నా డేంజరు. చిన్న బొరుగు ఏదైనా ఉంటే ఇవ్వండి అమ్మా, గొలుకు లాగేద్దాం. అది వెళ్తుంది కదా నాన్న. ఇది చూడడానికి కట్ల పాములా కనబడుతుంది. ఈ కట్ల పాములు ఎప్పుడు నైట్ టైం ఎక్కువ ప్రయాణం చేస్తాయి. బొరికి వెళ్ళారు ఎవరైనా? బొరికి చూద్దాము, బయటకు వచ్చిన తర్వాత అది ఏ పాము అనేది తెలుసుకుందాం. అందరూ జాగ్రత్త చూడండి.
హాయ్ గైస్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి ప్లీజ్ అండి. వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇటువంటి పాములు చేరడానికి కారణం మన ఇంటి చుట్టుపక్కల ఉన్న చెత్త చెదారాలు మాత్రమే. అవి కప్పల కోసం, ఎలకల కోసం వచ్చి తినడానికి చూస్తాయి. మనం అవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి రాకుండానా. ఓకేనండి, రైట్. మా తాటితూరు బొమ్మ అనుపు రోజు నాడు మా ఊరు ఏతపేట నుంచి నాకు కాల్ వచ్చింది, పామున్నదని చెప్పి. అందుకే వచ్చి పట్టడం జరుగుతుందండి. మీరందరూ గమనించగలరు. దయచేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకేనండి, జాగ్రత్త చూస్తూనే ఉండండి.
అలాగే తీస్తుంది, అలా అది ముందు అక్కడ మన్నంతా తీయనది. ఈ కట్ల పాములు రాత్రి ప్రయాణం చేస్తుంటది.
అది అలా కత్తి కొలికే కాల్ చేయడానికి వచ్చినట్టు లైటింగ్ కార్డు తీసి మన తీసి అది అలా కాల్ చేయడానికి అది వచ్చి ఊరికి వస్తుంది ఇటు వెళ్ళదు. రామపుడు బొమ్మని పోతుంది, మనకి ఫోన్ చేశారు. అదే కట్లపామే బాబు, చాలా ప్రమాదం అది. లేదన్న నాకు చాకు చిన్నది క్లియర్ చేయాలన్నా, అది వచ్చినట్టు క్లియర్ చేయాలి. అవతల పావులేదు అంతే. సీనా అది అలా మీకు తీసుకుంటే శంకు పాము కనబడుతుందా? అది శాబాస్. ఇది వాటి తీసి ఇది వస్తుందేమో. ఆ వస్తుంది వస్తుంది అలాగుందన్న బాబు తీయి నువ్వు అలా వీడి తీయో, అలా రాని అలా రాని
చేతిరా వేరే
ఎక్కడికి వెళ్ళిపోతావా?
పైకి
అమ్మో కట్లపామే, చాలా ప్రమాదం కట్లపాము ఇది. బాబో బాబా డబ్బా మోతీరా.
అలా వీడి తీయో, అలా రాని అలా రాని.
అమ్మో కట్లపామే, చాలా ప్రమాదం కట్లపాము ఇది. బాబో బాబో డబ్బా మోతీరా.
వీడియో యాక్టింగ్ షూట్ చేస్తాను కదా. అమ్మో కట్లపాము ఇది, అబ్బా చాలా ప్రమాదం ఇది. ఇది ఎప్పుడు నైట్ టైమే ప్రయాణం చేస్తుంది. ఇది ఇది నైట్ టైమే ప్రయాణం చేస్తుంది. ఇదే మన ఊర్లో బండెల కొడుకుని ఆటో శ్రీని చంపేసింది ఇటువంటి జాతి పామే. ఆ ఈ జాతి పామే చాలా ప్రమాదకారి. ఓరు బాబు ఇలాంటివి ఇక్కడ ఉన్నాయా? ఓరు బాబు ఇలాంటివి ఇక్కడ ఉన్నాయా? నన్ను ఎత్తుపట్టేది ఎక్కడ నిలబడి నువ్వు ఇక్కడ.
క్యాప్ పట్టుకో రెడీగానా? ఏయ్ ఎల్ల ఏమి వెళ్ళవా ఇందులోకి?
కింద పెట్టాను.
తీరా వదిలినా. కట్లపాము తెలుగు ఇంగ్లీష్ లో కామన్ క్రేట్ అంటారు దీన్ని, కామన్ క్రేట్. వెళ్ళిపో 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 దూరిపో. అబ్బా ఏయ్ ఓకే నన్ను ఉండు, క్రాస్ పడ్డది. లైట్ కట్టలేరా లేరా? అమ్మా ఈ పాము ఎవరు చూసారు ఒకసారి? అది లైట్ లైట్ ఫోకస్ పెట్టినా, లైట్ ఫోకస్ పెట్టాలికి. అమ్మా ఎవరు చూసారు పాముని? ఒకసారి ఇక్కడ రానన్న. పాము మీరే చూసారా బాబు? చూపించు. మీ పేరేంటి? మౌది, సారీ మౌలి.
మౌలి మౌలి
ఏ ఊరు మీది? తాటితూరు విలేజ్ అండి, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఎలా చూసావు పాముని?
నుంచి కాలం నుంచి వచ్చింది, ఇటు నుంచి ఇటు దొరికింది, కప్పను మింగింది.
కాలువ నుంచి వచ్చింది, వచ్చి కప్పని మింగేసింది. ఆహా, నువ్వు అక్కడ చూసావా ఇంకెవరు చూసారా?
నేను ఒక్కనే ఉన్నాను ఇక్కడ కూర్చొని.
ఆహా, ఓకే బాబు, బాగా. నా ఫోన్ నెంబర్ మీకు ఎలా తెలిసింది?
బాగా చెప్పారు.
రమణ రమణ అని కాల్ చేసిన ఆ ఫోన్ నుంచి కాల్ వచ్చింది. బాబు దయచేసి పాములు ఎవరిని చంపొద్దు. పాములకు ఒక చట్టం పెట్టారు. ఏంటంటే తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. మళ్ళీ ఇంకోటి, విషపాములు ఉన్నాయి నాలుగే నాలుగు. నెంబర్ వన్ కట్ల పాము. ఇది కాటు వేస్తే మాత్రం చాలా ఫాస్ట్గా మనిషి చనిపోతాడు. ఒక రెండు గంటల లోపు మన ఏంటి గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే కొంతవరకు సేవ్ అవుతాము, లేదంటే మాత్రం చనిపోతాం. దీన్ని ఇంగ్లీష్లో కామన్ క్రేట్ అంటారు. దీని తర్వాత సెకండ్ ప్లేస్లో నాగుపాము ఉంది, అది దీనికన్నా తక్కువ అనమాట. ఇది ఫస్ట్ నెంబర్ వన్ పాయిజన్, అది సెకండ్ ప్లేస్ నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. మూడోది రక్త పింజర ఉల్లిపాము అంటారు కదా, అది ఇంగ్లీష్లో రసల్స్ వైపర్ అంటారు, అది ప్రమాదమైంది, విషపూరితమైంది. నాలుగవది ఇది ఇసుక పింజర, మన ఊర్లో లేవు అవి, దాని ఇంగ్లీష్లో సాస్కేల్ వైపర్ అంటారు. ఓకే బాబు, పట్టాము సురక్షిత ప్రాంతాలు వదిలేదు. జై హింద్, జై భారత్. భారత్.